రీసెంట్గా నిర్వహించినటువంటి ఒక సర్వేలో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. భారతీయులలో బహుభాగస్వామ్యాన్ని ఎక్కువగా కోరుకుంటున్నట్టుగా ఆ సర్వే తేల్చి చెప్పింది. బహుభాగస్వామ్యం అంటే సింపుల్గా ఒకరికంటే ఎక్కువ మందితో రిలేషన్షిప్ని మెయింటైన్ చేయాలనేటువంటి ఒక ఆలోచనకు రావడాన్నే బహుభాగస్వామ్యం అంటారు. సో దీనికోసమే ఈ సర్వేలో సంచలన విషయాలు బయటపడ్డాయి. సో ఎంత ఎక్కువ మందితో రిలేషన్షిప్ను కొనసాగించడం ఇలాంటివన్నీ కూడా ఇతర కంట్రీలలో, ముఖ్యంగా అమెరికా లాంటి పాశ్చాత్య దేశాలలో మనం ఎక్కువ చూస్తుంటాం. అక్కడ కూడా ఎలాంటి వరుసలు కానీ లేకుండా అందరితో కూడా డేటింగ్ లాంటి కార్యక్రమాలతో విచ్చలవిడిగా కొనసాగేటువంటి పద్ధతి ఇతర దేశాల్లో మనం చూస్తుంటాం. కానీ తాజాగా అది మన దేశం వైపు కూడా పాకినట్టుగా కనపడుతుంది. సో బహుభాగస్వామ్యం పైన భారతీయులలో ఆసక్తి పెరుగుతుందని తాజాగా గ్లీడన్ అనేటువంటి ఒక సంస్థ తన సర్వేలో వెల్లడించింది. ఒక పదిహేను వందల మందికి పైగా ఉన్నటువంటి వివాహితులలో చేపట్టినటువంటి సర్వేలో సుమారుగా అరవై శాతం మంది మహిళలు తమ భాగస్వాములను మార్చుకోవడం వంటి మోడ్రన్ పద్ధతులలో ఫాలో అయినట్టుగా చెప్పుకొచ్చారట. సో ఇదే సమయంలో నలభై ఆరు శాతం మంది పురుషులు మరొకరితో మానసిక బంధం కావాలని కోరుకుంటున్నారని తెలిపిందంట. సో ఇదే క్రమంలో భారతీయ మహిళలు ఈ విషయంలో చాలా ఓపెన్గా అయిపోతున్నారని చెబుతున్నటువంటి ఈ సంస్థ ఆన్లైన్ ఫ్లర్టింగ్ పైన కూడా పురుషులలో ముప్పై ఐదు శాతం మంది ఆసక్తి కనబరుస్తుండగా మహిళలు ఇంకాస్త బెటర్గా, అంటే ఒక శాతం ఎక్కువగా వారి యొక్క ఆన్లైన్ ఫ్లర్టింగ్ ముప్పై ఆరు శాతం మంది ఆసక్తిని కనబరుస్తున్నారంట. అదే వివాహిక వైవాహిక జీవితంలో ఏ కారణంతో మరో భాగస్వామి వెతుక్కుంటున్నారనే విషయం పైన మాత్రం ఈ సర్వే ఎలాంటి సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. అయితే భారతదేశంలో పలువురు మహిళలు మాత్రం వివాహేతర లైంగిక సంబంధాలను కోరుకుంటున్నారని, ఒక జీవితం ఒకే భర్త అనేటువంటి ఒక పాత పద్ధతి ఆ కాన్సెప్ట్ని తీసేసి లైఫ్ను పాశ్చాత్య దిశగా తీసుకువెళుతున్నారని కూడా ఈ సర్వేలో తెలిపింది. సో బంధాలు, భార్యాభర్తల బంధంలో కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవడం, ఎమోషనల్ పద్ధతి మద్దతు దొరకకపోవడం, ఈ దానివల్ల ఎక్కువగా ఈ అవకాశాలు వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇదే సమయంలో అతి తక్కువ మంది సినిమాల ప్రభావంతోనో, పాశ్చాత్య పోకడల ప్రభావంతోనో, చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితుల కారణంగానో ఫ్యాషన్గా చూస్తే చూడొచ్చు, కానీ ఎక్కువ మంది మాత్రం భాగస్వామి తరచు నిర్లక్ష్యం చేయడము, శ్రద్ధ ఆసక్తి చూపకపోవడం, అవమానించడము, అనుమానించడం, ఇలా రకరకాల ఏదో ఒక కారణం చేత వారు ఇంకొక వ్యక్తి పైన తమ ప్రేమను మళ్లించుకునేటువంటి పరిస్థితికి దారితీస్తున్నాయి. బహుభాగస్వామ్యాన్ని కోరుకుంటున్నాయి. ఇప్పుడున్నటువంటి తాజా పరిస్థితుల్లో కూడా అందరితో ఇంటరాక్ట్ అయ్యేటువంటి కమ్యూనికేషన్స్ కూడా మెరుగుపడ్డాయి కాబట్టి, ఫోన్ల లాంటి వాటితో కాబట్టి ఈ రకమైనటువంటి పరిస్థితి ఏర్పడిందంటూ చెప్తున్నారు.